హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే టమోటా nilva pachadi అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఎండబెట్టే పని లేకుండా రెండు నెలల పాటు నిల్వ ఉంటుందండి. మామూలుగా అయితే ఎండాకాలంలోనే పచ్చళ్ళు పట్టుకుంటాం, కానీ ఈ పచ్చళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చు. ఈ టమోటా పచ్చడికి నేను ఒక హాఫ్ కేజీ టమోటాలను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు ఆరబెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని చిటపట అనేదాకా ఫ్రై చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవసరం లేదు. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలండి. అవి ఆరేలోపు మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసుకొని మగ్గించుకోవాలండి. హాఫ్ కేజీ టమోటాలకి యాభై గ్రాముల చింతపండు సరిపోతుందండి. చింతపండులోని ఈనెలన్నీ తీసేసుకొని వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక యాభై గ్రాముల చిన్నుల్లిపాయలు కచ్చాబచ్చాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి టమోటా ముక్కల్ని కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. అరగిద్ద ఉప్పు, ముప్పావు గిద్ద కారం వేసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకొని తిప్పేసుకోవాలి. ముందుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకొని తిప్పుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని పోపు వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి.
రెండు మూడు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే రెండు నెలల పాటు నిల్వ ఉండిద్దండి పచ్చడి. ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు ఉంటుందండి.
ఇప్పుడు
పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.